కలకత్తాలో ఉన్నటువంటి Garden Reach Ship Builders and Engineers ఈ సంస్థ మనకి 22,000 కోట్ల రూపాయలతో మొత్తం 3 యుద్ధ నౌకలను అయితే ఇవ్వడానికి ఒక ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా ప్రాజెక్ట్ 17A కింద ఇప్పుడైతే మనకి హిమగిరి అనే ఒక యుద్ధ నౌకనైతే ఇచ్చేసింది. అంటే భారత నౌకాదళానికైతే ఇప్పుడైతే ఈ యుద్ధ నౌక అయితే అందింది. ఇది అధునాతన మిసైల్ గైడెడ్ ఫ్రిగేట్, అంటే దీని మీద మనం మిసైల్ని ప్రయోగించవచ్చు. ఇది శత్రువులకు సంబంధించినటువంటి సబ్మెరైన్లు కూడా వెంటాడుతుంది. అంటే జలాంతర్గాములు ఎంత లోతులో ఉన్నా సరే, ఎక్కడి నుండి వచ్చినా సరే వాటిని వెంటాడుతుంది, వాటిని ఛేదించగలుగుతుంది. అంతేకాకుండా దీని మీద బరాక్ 8 అలాగే బ్రహ్మోస్ క్షిపణులు కూడా ప్రయోగించవచ్చు. ఇది సముద్ర తలంలో ఉన్నటువంటి లక్ష్యాలని ఛేదిస్తుంది, అంటే ఆకాశంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా దీని మీద నుంచి మనం ఛేదించవచ్చు, అంటే ప్రయోగం చేయొచ్చు, క్షిపణులతో దాడులు చేయొచ్చు. అంతేకాకుండా సముద్రం లోపల ఉన్నటువంటి జలాంతర్గాములను కూడా మనం దీనివల్ల ఛేదించవచ్చు. ఇది ఇప్పుడు భారత నౌకాదళం చేతిలోకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ మన నేవీకి అయితే చాలా బలం చేకూరినట్లే. మరొక 2 నౌకలు కూడా వస్తాయి, ప్రాజెక్ట్ 17B, 17C, ఈ 2 నౌకలు కూడా త్వరలో రానున్నాయి. ప్రస్తుతానికైతే హిమగిరి అయితే మన నావికా దళం చేతికి వచ్చింది కాబట్టి ఇంకా మన వ్యవస్థ ఇంకా పూర్తిగా ఎంత బలంగా ఉందో చూడండి. అటు ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీ మొత్తం 3 త్రివిధ దళాలను కూడా బాగా చాలా పటిష్టమైనటువంటి వ్యవస్థగా తీర్చిదిద్దుతుంది భారత ప్రభుత్వం. దీనికోసం 22,000 కోట్లు మరికొన్ని యుద్ధ నౌకలు కూడా తయారు చేయడానికి, అంటే అమెరికా, రష్యా, చైనా లాగా వీళ్ళందరినీ ఎదుర్కోవడానికి, అలాగే వాటి సరసన చేరడానికి అధునాతనమైనటువంటి యుద్ధ నౌకలతో పాటు మనం F-35 యుద్ధ విమానాలు కూడా ఇప్పుడు బయట నుంచి అయితే మనం ఆర్డర్ ఇచ్చాం అమెరికాకి. కాకపోతే ఇప్పుడు ఆ డీలింగ్ అయితే క్యాన్సిల్ అయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే పిచ్చోడు పోయినంత వరకు ఇంకా అది అలాగే ఉంటుంది. అదైతే ఈ డీల్ కుదిరే అవకాశాలు అయితే లేవు ఎట్టి పరిస్థితుల్లోనైతే. ఇప్పుడు ప్రస్తుతానికి పిచ్చోడు మరో 3-4 సంవత్సరాలు ఉంటాడు కదా, ఈ 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత డీల్ కుదరొచ్చు. లేదనుకుంటే F-35కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కూడా మన దగ్గర సొంతంగా తయారు చేయడానికి కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. మన DRDO కూడా దీని మీద చాలా స్టార్టప్లను ఉపయోగించి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.